ఈరోజు అనగా మన జిల్లా ఎస్పీ గారు ఆరిఫ్ హఫీజ్ సార్ వారి ఆదేశాల మేరకు సబ్ ఇన్ఛార్జ్ అయిన నాది ప్లస్ అలాగే మా sub incharge team, task force team as well as sub one charge CI గారు వాళ్ళు కూడా ఈరోజు ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర మార్నింగ్ 9:15 టైంకి ఒక ముగ్గురు వ్యక్తుల దగ్గర నుంచి గంజాయి స్వాధీనపరచుకోవడం జరిగిందండి. ఈ ముగ్గురు కూడా రంజిత్ నాయక్ అని ఒక ఆయన, బుద్ధా నాయక్ అండ్ రబీ నాయక్, ఈ ముగ్గురు వ్యక్తులు కూడా ఒరిస్సా నుంచి అక్రమంగా 8.4 కిలోల గంజాయిని తీసుకొచ్చి ఇక్కడ మనకి కొత్త కాలువ సెంటర్ అని రైస్ మిల్ సెంటర్ ఉంది. అక్కడ చాలా రైస్ మిల్స్ మరియు ఇండస్ట్రీస్ ఉన్నాయి. అక్కడ వీరు పర్సనల్గా కన్జ్యూమ్ చేయడం కోసం మరియు అక్కడ ఉన్న వ్యక్తులకి చిన్న చిన్న ప్యాకెట్గా చేసి అమ్ముకోవడం కోసం వీరు గంజాయి తెచ్చుకుంటున్నారు. ఇందులో రంజిత్ నాయక్ అని ఆయన, మిగతా వాళ్ళందరూ కూడా మన నెల్లూరు జిల్లాలోనే గత 10 సంవత్సరాలుగా ఉంటూ ఇక్కడే పనిచేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అప్పుడప్పుడు వారి సొంత ఊరైన ఒరిస్సాకి వెళ్ళి అక్కడి నుంచి రావడం జరుగుతుంది. ఈ క్రమేణా వాళ్ళకి గంజాయి అలవాటు ఉండడంతో వారు అక్కడి నుంచి, అక్కడ సొంత జిల్లా నుంచి కొంచెం గంజాయి తెచ్చుకుని వారు ఇక్కడ తెచ్చి ఇక్కడే వారు కూడా తాగుతూ మళ్ళీ చాలామందికి ఆ గంజాయి మొత్తం చిన్న చిన్న పొట్లాలుగా కట్టి అందరికీ అమ్ముతూ వాళ్ళు కూడా దాని మీద సంపాదించడం జరుగుతుంది. మాకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ పెట్టి దీన్ని బాగా క్లూస్ తీసుకొచ్చి కరెక్ట్ టైంలో పట్టుకున్న మా డిస్టిక్ టాస్క్ ఫోర్స్ టీము అలాగే వన్ టౌన్ సబ్ ఇన్స్పెక్టర్ గారిని కూడా జిల్లా ఎస్పీ గారు అభినందించడం జరుగుతుంది. సో ఎవరైనా సరే ఇలాగ గంజాయి తెచ్చి అమ్మినా, ఎవరికైనా అమ్ముతున్నా అమ్మినా చాలా స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోబడుతుంది. సో మీ ముందు ఇక్కడ ప్యాకెట్స్ ఉన్నాయి చూడండి, అవన్నీ కూడా దానికి సంబంధించిన ప్యాకెట్స్. ఈ మొత్తం గంజాయి 4 ప్యాకెట్లో ఉంది. ఇది 8.4 కిలోల గంజాయి మొత్తం కూడా. ఇది దీని వర్త్ వాల్యూ వచ్చేసి కేజీకి 15,000 ఇక్కడ నెల్లూరు జిల్లాలో పలుకుతుంది. అంటే వాళ్ళు అక్కడ 1500 కొంటారు, ఇక్కడికి వచ్చిన తర్వాత 15,000కి ఒక కేజీని అమ్ముతారు. సో దాన్ని బట్టి మీరు వాల్యూ అర్థం చేసుకోవచ్చు. అలాగే ఆల్రెడీ ప్రభుత్వం కూడా ఈ గంజాయి లేకపోతే డ్రగ్స్ మీద మనం చాలా స్ట్రిక్ట్గా ఎన్ఫోర్స్మెంట్ నడుస్తుంది. అయినా కూడా ఇలా ట్రాన్స్పోర్ట్ చేసుకుని కన్జ్యూమ్ చేసిన వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోబడతాయని మరొకసారి చెప్పడం జరుగుతుంది. Thank you.